మెగాస్టార్ చిరంజీవికి వచ్చిన ప్రతిష్టాత్మకమైన అవార్డులు చూసినట్లయితే రెండు వేల ఆరులో ఆంధ్ర యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ అందుకున్నారు. అలాగే రెండు వేల ఆరులో కేంద్ర ప్రభుత్వం నుంచి పద్మభూషణ్ అవార్డు సొంతం చేసుకోగా, రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో Indian film personality of the year award అందుకున్నారు. వీటితో పాటుగా రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర ప్రభుత్వం నుంచి పద్మ విభూషణ్ అవార్డు స దక్కించుకున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో most prolific film star in Indian cinema Guinness World record నలభై ఐదు సంవత్సరాల్లోనే నూట యాభై ఆరు సినిమాలలో ఐదు వందల ముప్పై ఏడు పాటలలో ఇరవై నాలుగు వేల డాన్స్ మూవ్స్. ఇక రెండు వేల ఇరవై ఐదులో life time achievement award U K పార్లమెంట్లో అందుకున్నారు. ప్రస్తుతం కూడా మెగాస్టార్ చిరంజీవి అనేక చిత్రాల్లో నటిస్తూ కుర్ర హీరోలకు గట్టి పోటీ ఇస్తున్నారు. ఈ ఏజ్లో కూడా అదిరిపోయే స్టెప్పులేస్తున్నారు. ప్రస్తుతం చిరు విశ్వంభర బ్యాక్కొటేషన్ సినిమాలో నటిస్తున్నారు. ఈ మూవీ షూటింగ్ జరుగుతోంది. ప్రేక్షకులు ఈ చిత్రం కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.